ఇది జూన్ ముప్పయో తారీఖు అండి. ఈరోజు నేను ఒక రెండు జామకాయలు అయితే నాకు కనిపించాయి. ఇప్పుడు పూత పింద ఏం లేదు. నాకైతే నాలుగు జామ మొక్కలు ఉన్నాయి, నాలుగు బకెట్లలో. ఇది చాలా టేస్ట్గా ఉందండి. టేస్ట్ లేకపోతే నేను తీసేస్తాను మొక్కలు. ఈ దానిమ్మ ఒక ఆరో ఏడో ఉన్నాయి, కోసేసి నేను ఇంకా ఇప్పుడు జూన్ నెలలో అయితే బాగా వర్షాలు పడతాయి కదా, మళ్ళీ పూత పింద స్టార్ట్ అవుద్దని నేను ఇవి కోసేసాను. ఇదిగోండి, ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయింది, లైట్గా ఉంది కానీ ముందు ముందు ఇంకా బాగా పూత వస్తుంది. నేను ఇప్పుడు కిచెన్ వేస్ట్ వెయ్యాలి. ఈ గింజలు ఇలా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటాను. ఈ జూన్ నెల ఆఖరి కదా, కొంచెం మబ్బులుగా ఉంది, వర్షం పడుతుందని నేను ఈ గింజలు నాటుతున్నాను. నేను నారులాగా పోసుకుంటానండి. గోరుచిక్కుడు ఒక టబ్బులో, బెండ ఒక టబ్బులో, మరి బచ్చల కూర, తోటకూర అట్లా అన్ని గింజలు నేను వంగ నారు వేసుకుంటున్నాను ఈరోజు. ఒక లైక్ ఇవ్వండి. చాలామంది షేర్ చేస్తున్నారు, thank you. ఇది మే నెలలో వేశాను, అసలు చూద్దామని. నేను ఎప్పుడు మే నెలలో పెట్టలేదు, ఎందుకంటే ఎండలకి వస్తాయో రావో అని. పర్వాలేదు. ఈ బీరపాదు మూడు గింజలు పెట్టాను, ఒక రెండు మొక్కలు చనిపోయాయి, ఒక మొక్క అయితే నిలబడింది. పూత పింద స్టార్ట్ అయిందండి. ఈ దానిమ్మ మొక్కలు నేను పెద్దకాయ గింజలు తెచ్చి వేశాను. ఇంతకుముందు అయితే పడి మొలిచిన గింజలే పెట్టుకున్నానని చెప్పాను కదా, ఇవి అయితే నేను కావాలని పెద్దకాయ కొని గింజలు వేసుకున్నాను. చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే వీటిని సపరేట్గా ఈ బాటిల్లో పెట్టాను, థమ్స్అప్ బాటిల్లో. బాయ్ అండి. ఓకే, కామెంట్ ఇవ్వండి.